ప్రొఫెసర్ విద్యాసాగర్ గారు మాట్లాడతారు. ప్రొఫెసర్ విద్యాసాగర్ గారు నమస్తే అండి. ప్రత్యేక హోదా అనేది ఇవాళ మళ్ళీ తెర మీదకి వచ్చింది, ప్రత్యేక హోదా అంశం ఆంధ్రప్రదేశ్కి. ప్రొఫెసర్ విద్యాసాగర్ గారు, హోప్ వినిపిస్తున్నది అనుకుంటా మీకు. ప్రొఫెసర్ విద్యాసాగర్ గారు వినిపిస్తుందా?
వినిపిస్తుందండి.
సో మీకు ప్రత్యేక హోదా అంశం ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వచ్చిందండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ని రెండు ప్రభుత్వాలు, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు ysrcp ప్రభుత్వం, రెండు యథాశక్తి అప్పుల్లోకి నెట్టేశాయి. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఎలాగూ కేంద్రంలో మీ ప్రభుత్వం ఏర్పడుతుంది అనే భావన, అనుమానం, నమ్మకం, అన్ని రకరకాల సందేహాలు మీకున్నాయి. కాబట్టి మీరు వస్తే ప్రత్యేక హోదా ఇవ్వడానికి కావాల్సిన ఒక పూర్వరంగాన్ని వీళ్ళిద్దరు సిద్ధం చేసి మీకు రెడీగా పెట్టారు. మొత్తం అసలు బికారు రాష్ట్రం అయిపోయింది కదా ఆంధ్రప్రదేశ్. ఈరోజు మీరు ఆదుకుని మీరు ప్రత్యేక హోదా ఇస్తే కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు పొద్దునే లేచి రెండు పూట్ల కాస్త గుప్పెడు అన్నం తిని ప్యాంట్ షర్ట్ వేసుకుని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని ఏమన్నా అడ్వాంటేజ్ తీసుకొని మీరు జనంలోకి వెళ్ళే అవకాశం ఉందా? ఇన్ the sense ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్.
ఇప్పుడు యాక్చువల్ గా రెండు ప్రాంతీయ పార్టీలు అండి ఇక్కడ ఉన్నవి, తెలుగుదేశం పార్టీ అను ysrcp. వాళ్ళు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఇది ఒక ఇష్యూ అవుతుంది, ఏది ప్రత్యేక హోదా అనేటటువంటిది. గత 10 సంవత్సరాల నుంచి కూడా బీజేపీ ఉంది సెంట్రల్లో. Congress has no say about దీని స్పెషల్ స్టేటస్ అనేది. కాబట్టి ఇప్పుడు స్పెషల్ స్టేటస్ ఇవ్వటమా లేదా అనేటటువంటిది బీజేపీ యొక్క సెక్షన్ లో ఉన్నది. కాబట్టి దాంట్లో మేము మాట్లాడేది ఏముండదు. అప్పుడు రాష్ట్రం చీలినప్పుడు, రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ యొక్క హైదరాబాద్ డెవలప్ అయింది, మాది వెనకబడి ఉంది, మాకు స్పెషల్ స్టేటస్ అయితే ఫండ్స్ వస్తాయి, డెవలప్మెంట్కి ఆస్కారం ఉంటుందని వారు కోరటం జరిగింది. దాన్ని పార్లమెంట్లో కూడా చర్చించి వాళ్ళు హామీ ఇచ్చారు కాంగ్రెస్ నుండి. కానీ అది ఇచ్చిన వెంటనే రాష్ట్రము ఏర్పడటము, తర్వాత ఎలక్షన్లో బీజేపీ సెంట్రల్ రావటము, కాబట్టి అది బీజేపీ కోర్టులో ఉన్నది బాల్. ఇప్పుడు జనరల్ గా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏ పార్టీ అయినా కానీ దీన్ని ఇష్యూ చేయటం అనేటటువంటిది మనం గత రెండు ఎన్నికల నుంచి కూడా చూస్తున్నాము. కానీ ప్రజల ఆకాంక్ష ఏంటంటే ఈ యొక్క బీజేపీ ఈ స్పెషల్ స్టేటస్ ను ఏదో కారణాల గురించి ఇవ్వట్లేదు అనేటటువంటి ఉన్నది. కాబట్టి మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు ఆ యొక్క కాంగ్రెస్ అప్పుడు తన స్టేటస్, తన యొక్క సిచ్యువేషన్ చెప్తుంది, ఇవ్వటానికే ప్రయత్నిస్తుంది. కనీసం స్పెషల్ స్టేటస్ ఇవ్వలేకపోతే ప్రత్యేక ఫండ్స్ అన్నా ఇవ్వాల్సి వస్తుంది. ఏదో ఒక నిర్ణయం అనేటటువంటిది.
మీ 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 ఉద్దేశం ఏంటి ప్రొఫెసర్ విద్యాసాగర్ గారు? ఒకవేళ కాంగ్రెస్ కూటమి, ఇండి అలయన్స్, ఇండియా అని అనలేను నేను, 5 చుక్కల కూటమి అది. 5 చుక్కలు ఉన్నాయి, అందులో 3 చుక్కలు 4 చుక్కలు వెళ్ళిపోయినాయి, ఒకే చుక్క మిగిలింది అందులో. ఇప్పుడు ఆ ఒక్క చుక్క మిగిలిన ఒక్క చుక్క కాంగ్రెస్. పొరపాటున మీరు కాంగ్రెస్ ఏమన్నా అధికారంలోకి, పొరపాటున I reiterate, పొరపాటున ఏమన్నా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇచ్చే ప్రమాదం ఏమన్నా కనిపిస్తుంది మీకు అక్కడ?
ఇస్తే ఇప్పుడు సాధారణంగా స్పెషల్ స్టేటస్ అనేటటువంటిది కానీ లేకపోతే ప్రత్యేక ఫండ్స్ కానీ ఏదో ఒకటైతే ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటాను.
రైట్ సార్, మీరేమంటారు నాగేంద్ర గారు?
congress party రాజకీయం ఈ భారతదేశ చరిత్రలో అత్యంత అసహ్యమైనటువంటి రాజకీయాన్ని congress party గత 75 ఏళ్ళుగా చేసింది. ఒకే ప్రతి విషయంలో, తుంగభద్ర నీళ్ల విషయంలో కానీ, ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా ఎక్కడ ఓట్లు వస్తాయంటే అక్కడ ఒక మాట చెప్పటం, దానికి విరుద్ధంగా ఇంకో పక్క రాష్ట్రంలో చెప్పటం. భాష విషయంలో కానీ అసలు జాతీయ పార్టీగా congress party పనిచేస్తుంది. నాకు ఎప్పటికీ పెద్ద అనుమానం ఏంటంటే congress party జాతీయ పార్టీ కాదు, congress party జాతీయ పార్టీ కాదు.
బీజేపీ పనిచేస్తుందండి.
congress party దయచేసి ఇంటర్ఫీర్ కావద్దు, ఇంటర్ఫీర్ కావద్దు.
బీజేపీ జాతీయ పార్టీనా, ఉత్తరాది పార్టీ అండి?
నేను మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు. దయచేసి సభా మర్యాద పాటించండి.
అంటే మీరు మాట్లాడండి సార్, మీరు చెప్పండి, విధానాలు చెప్పండి,
ఇప్పుడు వెర్బల్ డ్యూయల్ వద్దు, ఈ చేపల మార్కెట్ అవ్వకూడదు. ఇది డిబేట్లో నా వ్యూ చెప్పిన తర్వాత డెఫినెట్గా పత్రి వాస్తవం గారు చాలా మెచ్యూర్ జర్నలిస్టు, వారు తగిన సమయాన్ని మీకు ఇస్తారు, డెఫినెట్గా ఇస్తారు.
మీరు విధానాలు చెప్పండి. నేను అనేది అది.
దయచేసి. సో గత 75 ఏళ్లుగా ఈ congress party అనేటువంటి ఈ పార్టీ ఎక్కడా కూడా ఒక జాతీయ పార్టీగా వ్యవహరించిన దాఖలాలు లేవు. కులాల పరంగా, మతాల పరంగా, ప్రాంతాల పరంగా విద్వేషాలు రెచ్చగొట్టడం, ఎక్కడ ముస్లిం ఓట్స్ ఉంటే అక్కడ వాళ్ళని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయటం, వాళ్ళు చేయకుండా ఇవాళ సచార్ కమిటీ రిపోర్ట్ వాళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడే వాళ్ళ గవర్నమెంట్లో తీసుకొచ్చిన సందర్భం ఉంది. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ ముస్లిం కమ్యూనిటీ ఎంత దారుణంగా ప్రవర్తించారు, ముస్లిం కమ్యూనిటీ యొక్క విద్య కానీ వైద్యం కానీ ఉపాధి అవకాశాలు కానీ ఎంత దారుణంగా ఉన్నాయి. ఏమీ చేయకుండా చేస్తున్నటువంటి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ఈ దేశం మొత్తాన్ని కూడా ఒక యాంటై ముస్లిం సెంటిమెంట్ రేస్ చేయడానికి ప్రధాన కారణం. అటు రామ మందిరం ఓపెన్ చేసినప్పుడు కూడా ఇటు షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ ట్రైబ్కి ఏమీ చేయకుండా ఒక యాక్ట్ 1986లో మీరు ఎక్కడ చూసినా కూడా congress party చరిత్ర అంతా కూడా విధ్వంస చరిత్ర, నేరపూరిత చరిత్ర, నేరాన్ని తీసుకొచ్చింది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో నేరస్తుల్ని ఎంకరేజ్ చేసింది, నేరస్తులకి టికెట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీని. congress party గురించి ఎంత తక్కువ మాడితే అంత మంచిది. రెండోది ఇప్పుడు చాలా విషయం ఏంటంటే ఆ పార్టీ పెద్ద దిక్కైనటువంటి sonia gandhi గారు కనీసం పార్లమెంట్ ఎన్నికల్లో కాంటెస్ట్ చేసే ఒక దమ్ము కూడా లేక, ఏమాత్రం విశ్వాసం లేక గత 75 ఏళ్లుగా అమేధీ రాయ్బరేలీ కాన్స్టిట్యున్సీ రెండు పక్క పక్క కాన్స్టిట్యున్సీ మీరు చూసారో లేదో, congress party నేతలు ఏంటంటే మీరు చూసారో లేదో, నేను స్వయంగా వెళ్ళి చూశాను. ఆ కాన్స్టిట్యున్సీ ఏమాత్రం డెవలప్మెంట్ జరిగింది, డెవలప్మెంట్ అనే మాటకి పూర్తిగా విరుద్ధంగా ఉంది ఆ కాన్స్టిట్యున్సీతో సహా ఉత్తరప్రదేశ్. అటువంటి ఉత్తరప్రదేశ్లో అటువంటి కాన్స్టిట్యున్సీలో కనీసం కాంటెస్ట్ చేసిన దమ్ము లేక రాజ్యసభకు పరిపోయేటువంటి మీ పార్టీ అధ్యక్షురాలు ఉన్నటువంటి మీ పార్టీకి మళ్ళీ మీరు ఒక మళ్ళీ వస్తామనే ఆశ, ఆంధ్రప్రదేశ్ గురించి మీరు మళ్ళీ కలబలు కబుర్లు చెప్పడం అసలు కొద్దిగా హాస్యాస్పదంగా ఉంది. దయచేసి జాతీయ పార్టీల ఆవశ్యకత చాలా ఉంది, congress party యొక్క ఆవశ్యకత దేశానికి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం దేశం కాదు కావాల్సింది, కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది వాళ్ళ కుటుంబమే.
ఒక టిట్యులర్ హెడ్ పెట్టుకొని పాపం అతన్ని పెట్టుకుని నడిపిస్తున్నారు. అందరికీ తెలిసిన విషయం ఇది. 10,000 మంది ఓటర్లకి ప్రతి వాళ్ళకి ఫోన్ చేసి మీ congress party నాయకులు నాకు చెప్పారు, ఫోన్లు చేసి మా హైకమాండ్ అభ్యర్థి మల్లికార్జున్ ఖర్గే గారే, ఈయన శశి తరూర్ కాదు అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. అప్పటికీ ఆశ్చర్యవశాత్తు 1000 ఓట్లు సుమారుగా శశి తరూర్ గారికి వచ్చాయి. ఏమాత్రం కూడా పార్టీని నిజంగా ఒక డెమోక్రటిక్గా ప్రజాస్వామ్య స్ఫూర్తితో నడిపోద్దాము, నిజమైన అవకాశాన్ని అందిద్దాం అనుకుంటే ఉద్దేశం లేకుండా కేవలం కుటుంబానికి 10 జనపత్ తప్ప మీకు Congress party minus 10 Janpath is equal to 0 ఏమో అనిపిస్తా ఉంది. మీరు కాదని చెప్పమండి, గుండె మీద చేసుకుని చెప్పండి మీరు. సో ఇటువంటి పరిస్థితుల్లో అసలు కుటుంబ రాజకీయాలు, వారసత్వ రాజకీయాలు అసలు ఈ పార్టీ అసలు పార్టీనేనా? అసలు పార్టీగా డెఫినేషన్కి కుదురుతుందా ఈ పార్టీ? సో దయచేసి congress party గురించి.
vasudevan గారు
సార్ వాసుదేవ్ గారు,
సార్ చెప్పండి చెప్పండి.
ఆయన కాంగ్రెస్ పార్టీని తిట్టడానికే వారికి అవగాహన, రాజకీయ అవగాహన లేదేమో అనిపిస్తుంది.
నేను సార్కి నేను కౌంటర్ నేను చెప్తాను.
ఒకసారి వారి గురించి నేను ప్రస్తావన చేయాలి ఇక్కడ. ఒకసారి మహేశ్వర గారు, నాగేంద్ర గారు సీనియర్ న్యాయవాది, తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో హైకోర్టులో సీనియర్ న్యాయవాది, విస్తారమైన రాజకీయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, సమగ్రంగా ఆయన ఏ రాజకీయ పార్టీతో అసోసియేట్ లేరు. సో ఆయన ఏదో రాజకీయ పార్టీ తరఫున రిప్రజెంట్ చేశారని ఒకవేళ మీరు ఏమైనా భావనలో ఉంటే ఆ భావన తుడిచిపెట్టేసుకోండి.